కామారెడ్డి జిల్లా బాన్సువాడలో బీజేపీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం జరిగింది. కార్యక్రమంలో జహీరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్, మాజీ ఎమ్మెల్యేలు ఎండల లక్ష్మీనారాయణ, జుక్కల్ గంగారం ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పలువురు యువకులు, మహిళలు బీబీ పాటిల్ ఆధ్వర్యంలో బీజేపీలో చేరారు. జహీరాబాద్ పార్లమెంటు పరిధిలో రహదారులను అభివృద్ధి చేశామని బీబీ పాటిల్ తెలిపారు. రైల్వే లైన్ విషయంలో కేంద్రం సానుకూలంగా స్పందించినా రాష్ట్రం సహకరించకపోవడంతో పనులు ఆగిపోయాయన్నారు.
మాట్లాడతారు. నూట అరవై ఆరు సార్లు పార్లమెంట్ లో మాట్లాడిండ్రు. ఉత్తమ పార్లమెంటర్గా పార్లమెంటేరియన్ గా తీసుకొచ్చుకున్నారు. ఆ రకమైనటువంటి వ్యక్తిత్వం కేంద్రం దగ్గరికి పోయి రైల్వే బోధన్ నుంచి banswada మీదుగా బీదర్కు రైల్వే లైన్ కోసం ప్రతిపాదించారు. ఏదైతే జాయింట్ వెంచర్ గా శాంక్షన్ తీసుకొచ్చారు, అంటే కేంద్రం సగం ఇస్తుంది, రాష్ట్రం సగం ఇవ్వాలి. రెండు వేల కోట్ల అంచనాలతోని జాయింట్ వెంచర్ కేంద్రం నుంచి అప్రూవల్ తీసుకున్నారు. ఈ banswada పట్టణంలో ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద అనేక మంది లబ్ధి పొందడం జరిగింది. నేను అనుకుంటున్నా ఐదు వందలు ఏడు వందలు ఉన్నాయి.
రెండు సార్లు పార్లమెంట్ పోయిన తర్వాత ఎన్నో డెవలప్మెంట్ పని కోసం ఒకటొకటి చోటు చేసుకున్నాం. మొట్టమొదటిగా ఫార్మర్ స్పీకర్ గారు శ్రీనివాసరెడ్డి గారు చెప్పిండ్రు, ఒక పెండింగ్ ప్రాజెక్ట్ ఉంది మన దగ్గర, బోధన్ బీదర్ రైల్వే లైన్ కావాలని కోరుకుంటున్నాం. కానీ గత ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వేరే వేరే గవర్నమెంట్లు వస్తున్నాయి పోతున్నాయి. దత్తాత్రేయ గారు కూడా మంత్రి అయిండ్రు పోయిండ్రు, కానీ వాళ్ళు కూడా చేయలేదు. ఇది ఒక పెద్ద బాధ్యత మీకు ఇస్తాం ఇస్తాం ఇది చేయాలని చెప్పిండ్రు. తప్పకుండా వాళ్ళు చెప్పినట్ల మొట్టమొదటిగా రైల్వే మంత్రితో కలిసి వేరే వేరే డిపార్ట్మెంట్తో కలిసి.